పెంచలకోన దగ్గర ఉండే ఈ భైరవకోన బహుశా తొంభై శాతం మందికి పైగా తెలియకపోవచ్చు. ఈ వీడియో చూశాకే ఈ ప్లేస్ గురించి మీకు తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. రూట్ మొత్తం చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఎలాగైనా సరే ఈ కోనను చూడాలని చెప్పి ఈ రూట్ నుండే వెళ్ళాలని తెలుసుకుని మరీ వచ్చాను. కానీ లోపలికి ఎంత దూరం ఉంటుందో ఎగ్జాక్ట్గా తెలియకపోవడంతో, ఎంత దూరం వెళ్ళినా వస్తూ ఉండడంతో ఇంకా ఎంత దూరం ఉంటుందో అనే ఒక కుతూహలత నెలకొంది. మొత్తానికి రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చాం. కానీ అక్కడికి రాగానే లోపలికి అలవ్ లేదు, స్నానం చేసి వచ్చిన వాళ్ళకి మాత్రమే అంటే ఆల్రెడీ స్నానం చేసే పెంచల కోనకి కూడా వెళ్ళి వస్తున్నాం అని చెప్పినా కూడా ఇక్కడికి పక్కనే చిన్న గుండం ఉంది, దాంట్లో వెళ్ళి స్నానం చేసి రండి, తడి బట్టలతో వస్తేనే దర్శనం అని అన్నారు. ఇక చేసేదేమీ లేక అక్కడికి కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. ఈ ప్రదేశం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ రూల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. దానికి అనుగుణంగానే గేటు ముందు చిన్న ఫ్లెక్స్ వేసి గైడ్ లైన్స్ అన్నీ రాసి ఉంటారు. ఈ కోనలో శనివారం మాత్రమే పూజ చేసుకోమని ఆ గైడ్ లైన్స్లో పర్టికులర్గా రాసి ఉన్నారు. ఈ టెంపుల్ అడవిలో ఉండటం వల్ల జంతువులు పొరపాటున ఎక్కడ లోపలికి వస్తాయో అని చుట్టూ ప్రొటెక్షన్ కోసం కరెంట్ లైన్స్ కూడా వేసున్నారు. మొత్తానికి ఇక్కడికి ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకు మాత్రం ఎక్కడ ఏ పులి వస్తుందో అని అడుగడుగునా భయం వేస్తూనే ఉండింది. కానీ ఆ దేవుడి మీద భారం వేసి ఆ ప్రదేశాన్ని చూడాలని ధైర్యం చేసి వచ్చేసాం. ఈ రీల్ని అయితే సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి నెక్స్ట్ మీరు పెంచల కోనకు వచ్చినప్పుడు ఇక్కడికి రావడానికి ప్లాన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి.